నమస్తే, welcome to our channel. Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారు ఏ సంఘటన జరిగినా కూడా ఆయన ముందు వరుసలో నిలబడి స్పందిస్తూ ఉంటారు. మరి ఈ రోజు మేడే సందర్భంగా అసలు కార్మికులకు ఆయన ఏం చెప్పదలుచుకున్నారు, అదే కాకుండా పంచాయతీరాజ్ శాఖకు ఆయన బాధ్యతలు నిర్వర్తిస్తుండడంతో కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. మరి దీనిపైన పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior journalist doctor Bharath Reddy గారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, Pawan Kalyan గారు ఏ సంఘటన జరిగినా ఆయన ముందు నిలబడి ఫస్ట్ స్పందిస్తారు సార్. ఏ సంఘటన జరిగినా అది పాజిటివ్ కానివ్వండి, నెగిటివ్ కానివ్వండి. పహల్గామ్ దాడిపైన కూడా ఆయన స్పందించడాన్ని మనం చూసాము. ఈవెన్ దాన్ని ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా భారతదేశాన్ని వదిలిపోయి పాకిస్తాన్ వెళ్ళిపోండి అనే వ్యాఖ్యలు కూడా చేశారు. మరి ఈ రోజు చూసుకున్నట్లయితే కార్మికుల దినోత్సవం సందర్భంగా ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అసలు వాటర్ని ఏ విధంగా సేవ్ చేయాలి, మనం ఏ స్థితిలో ఉన్నాము, ఇటువంటి వ్యాఖ్యలన్నీ కూడా చేశారు. ఏమంటారు సార్ మీరు?
Pawan Kalyan ఉప ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏ సంఘటన జరిగినా ముందుగా స్పందిస్తారు, బోలాగా మాట్లాడతారు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడతారు. అందులో కొంత పాజిటివ్ ఉంటుంది, కొంతమంది విమర్శలకు కూడా దారితీస్తుంటారు. అంటే ఒక సెంటర్ ఆఫ్ the అట్రాక్షన్గా నిలబడతాడు. అలా అని చెప్పి పెద్ద నెక్స్ట్ స్పందించకుండా ఊరుకోడు. అంటే నన్ను విమర్శిస్తారు కదా, నేను దీన్ని మాట్లాడొచ్చా మాట్లాడొద్దా అని తన మనసులో ఏది ఉంటే అది చెప్పదలుచుకుంటాడు. ఇటీవల మనం పహల్గాం సంబంధించి మీరు పాకిస్తాన్ సపోర్ట్ చేయదలుచుకున్న వాళ్ళు పాకిస్తాన్ వెళ్ళిపోండి అంటే కాంగ్రెస్ నాయకులు పెద్ద ఎత్తున విమర్శలు కూడా చేయడం జరిగింది. దాన్ని పెద్దగా పట్టించుకున్న దాఖలు కూడా లేవు. ఎందుకంటే ముఖ్యమంత్రి తర్వాత చంద్రబాబు నాయుడు గారి తర్వాత గతంలో మంత్రివర్గంలో పనిచేయనప్పటికీ దాదాపు 5 శాఖలను నిర్వహిస్తున్నది Pawan Kalyan. కానీ ఎక్కడ కూడా వివాదాలు అంటే మంత్రిత్వ శాఖలో ఎక్కడ వివాదాలు అయితే కనిపించలేదు. ఎందుకంటే తను చేస్తున్న వ్యాఖ్యల పట్ల కొంత ప్రతిపక్షాల నుంచి కానీ ఇతర పక్షాల నుంచి కూడా అభ్యంతరాలు వ్యక్తమవుతున్నప్పటికీ తను ఎక్కడ కూడా శాఖాపరంగా శాఖల పరంగా ఎలాంటి లోటుపాట్లు ఉన్నట్టుగా మనకు కనిపించలేదు. ఎప్పుడంటే ఏదో ఒక వర్క్ చేస్తున్నట్టుగానే తన మంత్రిత్వ శాఖలు, తన అధీనంలో ఉన్న మంత్రిత్వ శాఖల పట్ల నిబద్ధతతోటే ఉన్నట్టుగా కనిపిస్తుంది.
అవును.
ఈరోజు మేడే సందర్భంగా పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి అనేది చాలా ముఖ్యమైన శాఖ. అసలు అంటే ప్రభుత్వంలోనే ముఖ్యమైన శాఖ, అది కూడా ఒక శాఖ. పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖకు సంబంధించి అతను అంటే మేడే సందర్భంగా చిట్చాట్ చేస్తూ అంటే అక్కడ గ్రామీణ ప్రజలు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్తూ కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంటే Pawan Kalyan వివాదాస్పదంగా కాదు, ఏ విధంగా ఫ్యూచర్లు ఉండాలనే దాని మీద కూడా కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏంటంటే ముఖ్యంగా ఈ వేసవి కాలంలో నీటి ఎద్దడి కొనసాగుతూ ఉంటుంది. మనకు వర్షాలు పడ్డప్పుడు మనం నీటిని కాపాడుకోలేకపోతాం, ఒడిసిపట్టుకోలేకపోతున్నాం. అంటే ఇలాంటి పరిస్థితిలో మనం నీటిని కాపాడుకోవాలంటే ఏ విధంగా ఉండాలి, నీటి ఎద్దడిని ఏ విధంగా నివారించాలనే దానిపై కొంత కీలకంగా వివరించినట్టుగా మాట్లాడినట్టుగా కనిపిస్తుంది. అదేంటంటే ఉప ముఖ్యమంత్రి క్యాబిన్లో ఛాంబర్లో ఒక వార్ రూమ్ ఏర్పాటు చేస్తా అని చెప్పడం జరిగింది. వార్ రూమ్ అనేది మనం ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఎన్నికల టైంలో మాత్రం వార్ రూమ్లు అనేది మనం చూస్తుంటాం. ఎన్నికల సమయంలో రాజకీయ పార్టీల నాయకులు వార్ రూమ్లు ఏర్పాటు చేస్తుంటారు. వార్ రూమ్ అనే పదం మనం మిగతా సందర్భంలో వినం. ఎలా అంటే ఓట్లు ఏ విధంగా వస్తాయి, మనం ఓటింగ్ ఎలా పర్సంటేజ్ పెంచుకోవాలి, ఓటర్లను ఎలా ఆకట్టుకోవాలని చెప్పి దానికి సంబంధించి కొన్ని ప్రతి రాజకీయ పార్టీ కూడా వార్ రూమ్ను ఏర్పాటు చేస్తుంటుంది. అయితే ఇప్పుడు ఆ పదాన్ని వాడడం జరిగింది. ఒక ఎలక్షన్ టైంలోనే కాదు వార్ రూమ్, సమస్యలు వచ్చినప్పుడు కూడా వార్ రూమ్ ఏర్పాటు చేసి దాన్ని సమస్యలు తీర్చే క్రమాన్ని మనం పసిగట్టాలి, కనిపెట్టాలి అనే ఉద్దేశంతో చెప్పడం జరిగింది. తను అంటే ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇప్పుడు అంటే ఎండాకాలంలో, వేసవి కాలంలో ముఖ్యంగా నీటి ఎద్దడి తలెత్తుతుంది. దీన్ని పరిష్కరించాలంటే ఉప ముఖ్యమంత్రి కార్యాలయంలో ఒక వార్ రూమ్ ఉంటుంది. ప్రతి గ్రామంలోనూ అక్కడ అధికారులు అక్కడ ఏం జరుగుతుంది, నీటి ఎద్దడి ఎక్కడ ఉంది, ఏ గ్రామంలో ఉంది, దాన్ని వార్ రూమ్కు తెలియజేసినట్టయితే, ఉప ముఖ్యమంత్రి కార్యాలయానికి తెలియజేసినట్టయితే వెంటనే చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. ఆ చర్యల ద్వారా ప్రజలకు నీటి ఎద్దడి కలగకుండా చూసే అవకాశం ఉందని చెప్పే ప్రయత్నం చేశారు. అది అంటే ఒక విధంగా అంటే కొంత ముందడుగు వేయడం జరిగింది. అంటే ఒక విషయం చెప్పాలంటే మనకు వార్ రూమ్లు ఏర్పాటు చేయడం ద్వారా ప్రజల కష్టాలని డైరెక్ట్గా వినే అవకాశాన్ని ఉప ముఖ్యమంత్రి కార్యాలయం కల్పిస్తుందనే భరోసా మేడే సందర్భంగా ఇవ్వడం జరిగింది.
అసలు Pawan Kalyan గారు ఎప్పుడు కూడా ఏ విషయమైనా స్పందిస్తూ ఉంటారు. విమర్శలు వచ్చినా మీరు చెప్పినట్టుగా, లేదంటే పొగడ్తలు వచ్చినా వేటిని పట్టించుకోకుండా తనదైన శైలిలో అటు మతపరంగా కానివ్వండి, అంటే హిందూ ధర్మం కానివ్వండి, సనాతన ధర్మం కానివ్వండి, ఎలాంటివి అయినా సరే స్పందిస్తూ ఉంటారు. మరి ఎందుకని ఎక్కువగా విమర్శకులు ఆయన్ని విమర్శిస్తూ ఉంటారు?
అంటే ఎవరైతే మాట్లాడుతుంటారో వాళ్ళకు విమర్శలు వస్తూనే ఉంటాయి. ఏం మాట్లాడకపోతే ఏమంటారంటే ఏదైనా పని చేస్తేనే అందులో లోటుపాట్లు తెలుస్తాయి, ఏం పని చేయకపోతే ఎలాంటి లోటుపాట్లు తెలియవన్నప్పుడు ఖచ్చితంగా Pawan Kalyan మాట్లాడినప్పుడు అది కొంతమందికి నచ్చే అంశం ఉంటుంది, కొంతమందికి నచ్చని అంశం ఉంటుంది. నచ్చని అంశం ఉన్నప్పుడు విమర్శలు చేస్తూ ఉంటారు. ఆ విమర్శల్ని అంటే ముఖ్యంగా Pawan Kalyan ఒక నైజాన్ని చూసినట్టయితే విమర్శల్ని పట్టించుకోడు, ఓటముల్ని పట్టించుకోడు, గెలుపోటముల్ని సమానంగా స్వీకరిస్తాడు. ఎందుకంటే గత ఎన్నికల్లో తను ఓడిపోయినప్పటికీ, రెండు చోట్ల పోటీ చేసి రెండు చోట్ల ఓడిపోయినప్పటికీ తను ఏమాత్రం దిగులు పడకుండా, దిగాలు పడకుండా పోరాటం చేసి ఈసారి ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరిస్తూ ఉప ముఖ్యమంత్రి పదవిలో కొనసాగుతున్నారు. అలాగే తను పోటీ చేసిన అన్ని స్థానాల్లో గెలవడం ద్వారా విమర్శకుల నోళ్ళు మూయించడం జరిగింది. అంటే ఎలాంటి విమర్శలు వచ్చినా కానీ తట్టుకోగల శక్తి సామర్థ్యాలు, దాన్ని అంటే పెద్దగా పట్టించుకొని నైజం Pawan Kalyan అంటే బోలా టైప్లో ఉంటాడు. కాబట్టి 5 ఏళ్ళు ఒక ఎమ్మెల్యే లేకపోయినప్పటికీ ఉన్న ఒక్క ఎమ్మెల్యే దూరమైనప్పటికీ పార్టీని నడిపించగలిగాడు. ఇప్పుడు కీలకంగా కూటమి ప్రభుత్వంలో ఉన్నాడు. కేంద్ర ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరిస్తున్న Pawan Kalyan ఖచ్చితంగా ఒక డిఫరెంట్గా మనం చూడాల్సిన అవసరం ఉంటుంది. అంటే మంత్రివర్గంలో మిగతా వారి కంటే డిఫరెంట్ ఉప ముఖ్యమంత్రి చాలా చోట్ల ఉంటారు. కానీ పవన్ కళ్యాణ్కి చంద్రబాబు నాయుడు కూడా విశేష ప్రాధాన్యత ఇస్తారు. ప్రోటోకాల్ విషయంలో కూడా చంద్రబాబు నాయుడు తర్వాత అంతటి స్థాయిని Pawan Kalyan కల్పిస్తుంటారు. అలాగే 5 మంత్రిత్వ శాఖలు ఉండడంతో ఆ మంత్రిత్వ శాఖల పనితీరుకు సంబంధించి కూడా అతని మీద ఎప్పుడు కూడా కంప్లైంట్ కూడా రావడం జరగలేదు. చంద్రబాబు నాయుడు గారు అన్ని మంత్రిత్వ శాఖలను సమీక్షిస్తుంటారు. పవన్ కళ్యాణ్కి సంబంధించిన మంత్రిత్వ శాఖల్ని పర్యవేక్షిస్తున్న సందర్భంలో కూడా ఎలాంటి వ్యాఖ్యలు కానీ పనితీరు విషయంలో కానీ ఎలాంటి లోపాలకు సంబంధించి గుర్తించలేదు. కాబట్టి ఖచ్చితంగా విలక్షణ వ్యక్తిగా మనం Pawan Kalyan చూడొచ్చు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.